నీకు నాకు మధ్య నీది ఇంటి దగ్గర ఏదైనా కానీ ఆఫీస్ లో మాత్రం నువ్వే బాస్ బిజినెస్ ఈ లో కూర్చోవాల్సింది నువ్వే ఓకే ఓకే నువ్వు పనులు చూసుకో నేను నా ఫ్రెండ్స్ ని కలిసి ఇంటికి వస్తా అదేంటి ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావు అనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజు నాడుగా పిల్లలు ఇప్పుడు నేను రాజుని గాను తెలంగాణ యాదు గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండెగా వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరేం చెయ్యాలి మట్టిని తీసిన కన్నలో కొట్టాలి రెడియా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మాట్లాడబడుతుంది అవులా మనం ఏ గట్టలో ఉంటామో గట్లనే మాట్లాడతాం రెడియా నీ సోకు మీద నిప్పుల వానబడ ఎన్ని వంకలు దిగుతున్నావే నీ అవుగాని గిక్కడి చెప్పు గా కారెక్కినం పొగరెక్కిందా లేక పొగ రెక్కినాక రాస్కల్ రాస్కెళ్ళ గట్లనే రాసుకెళ్ళమన్నా రాసుకెళ్ళినంటే సిస్టరా చెప్పుకోపోవే మనతో పెట్టుకుంటే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ ది చల్ చల్ నా సైకిల్ పాన్ చల్ చాలు ఇదేంటి కొత్త టెక్నికా నీ టెక్కు నిక్కు దింపడానికి టెక్నిక్ ఎందుకే డొక్కుదానా

నువ్వు పొరపాటు పడుంటావు అమ్మా ఎంత ఖచ్చితంగా చెబుతుంటే పొరపాటు అంటా అసలు వీడు ఆఫీసులో అడ్డుకు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే ఆగంతకుడు అని మీ అనుమానం నిజమే అంకుల్ వీడు మాయగాడు మాయకు రాలన్న మా సిస్టర్ ని బలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు చూడు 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 మొక అటు తిప్పేసుకున్నాడు వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు నీటైపోయా త్రిష వీడిని అరెస్ట్ చేస్తావా లేదా గుండం నేనే పోలీసులకు ఫోన్ చేస్తాండి ఆగండి రేయ్ ఇంకా ఎన్నాలరా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు ఆ నిజాన్ని బయటికి కక్కేరా కక్కే ఏమీసరా నీకో తమ్ముడు ఉన్నాడనే గోర కటోర నిజాన్ని అందరికి చెప్పేరా తమ్ముడా తమ్ముడు అన్నయ్య ఎడకొడు ఆఫ్టర్ ఆవస్ గారి కోసం నీ మంచితనానికి మచ్చ మచ్చపెంచుకోకరా నీ నిజాయతికి నిప్పెట్టుకోకరా ఇది నువ్వు ఈ రోజున నాపలేవు నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికి ఫ్రీ మేడం మీకు విషయం తెలుసా అప్పుడు మీ కార్ ఆపి కారు కోతలు కూసింది రాజు కాదు బాలు అవును మేడం ఆ బాలే క్రికెట్ బ్యాట్ అయ్యి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు కాస్త అర్థం ఎలా చెప్పు ఇందాక నుంచి అదే ట్రై చేస్తున్నాను ఆ రాజు బాలు వీళ్ళిద్దరు ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటి అంటే డబుల్ యాక్షన్ అన్నమాట మీకు చాలా అర్థమైంది అదొకటే అర్థమైంది మేడం కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడిన కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా మామూలుగా చూసాను కానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుంటే నిజం నిప్పులు అక్కడే బయటపడేది రాజు కళ్ళు చూడండి తేనె రంగులో ఎంత బాగున్నాయో ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నేలం కళ్ళు రాజ్ ఇదంతా నిజమేనా కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది మా రాజు కూడా సేమ్ అదే టైపు ఎప్పుడో పాతికేళ్లికి తో వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజుడు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు అరే మావా ఏం చేస్తున్నావు రా నువ్వు నూరిమి నేనేదో ఫ్లోర్ లో స్టోరీ చెప్తున్నాను దయచేసి ఆపరేట్ చెయ్య చరిత్ర పుటల్లో మరుగున పడ్డ చేదు నిజాన్ని వీళ్ళ కళ్ళ కట్టాడు చెప్తాను నేను ఇప్పుడు నువ్వు అలా పదమా ఆ ఇప్పుడు వీడి నాన్న అనుకో నువ్వు వీడి భార్య అనుకో మాట వరసకే మీరిద్దరు కలిసి కాపురం చేశారు దాని ఫలితంగా నీకు కడుపు వచ్చేసింది ఆ మాట వరసే అనుకో అమ్మా కడుపు ఉంటావు పుట్టింటి డెలివరీకి వెళ్ళిపోతావు కదా వెళ్ళిపోయిపోయాపు నువ్వు ఇప్పుడు నాన్న వంట పక్షిలో మిగిలిపోయాడు కరెక్ట్ గా అదే టైంలో వీళ్ళ ఇంటికి పని మనిషి వచ్చింది మాట వరసకి అనుకో రోజు రాత్రి శబ్దం మెరుపులు పెద్ద భారీ వర్షం ఆ వర్షంలో ఆమె నిలువెత్తు తడిసిపోయింది ఆమె నాన్న ఇలా చూస్తా ఉండిపోయాడు ఇంకేముంది చూపులు చూపులు కలిసిని ఎవనం కాటేసింది తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేసుకున్నారు ఆ పని మనిషి కడుపు వచ్చింది ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్నా పిల్లి కళ్ళ బాలు ఇంటి ఇల్లాలికి పుట్టిన బిడ్డే కొత్త బస్తీలో మహాత్ముల్లా పెరుగుతున్న ఈ తేనెకల్ల రాజు నేను నమ్మను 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 మొత్తం నిజాక నమ్మనంటనేట్రా నా వదిలేరా నేను చూసుకుంటాగా ఎంత గొప్పగా కథలు లేవురా అదేదో సినిమాలో రావు గోపాల్ రావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మడానికి మేమేమన్నా ఎర్రి పప్పలం అనుకున్నావా ఇళ్లాగా ఇంకొకటి పుట్టాడంట అది మేము నమ్మాలంట అమ్మా మీరు చెప్పేదంత అబద్ధం నువ్వు నమ్మద్దు ఇది ఒక కట్టు కథ కట్టు కదా నా జీవితం కట్టు కదా నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా చెప్పగలవాడుగా అసలు మా వాడు ఏమన్నాడు నేను ఎవరికి అన్నాడు మీ అమ్మకి మరి మా బాలు ఎవరికి పుట్టాడు అన్ని మనిషికి ఏ పరిస్థితుల్లో ఉరములు మెరుపులు వర్షపు రాత్రి కళ్ళు బాగా తెరిచూడు నా పిల్లి కెల్లా తేనకెల్లా తేనె కళ్ళు ఆ బాలుగా పిల్లి కళ్ళు నేనా సాఫ్ట్ ఫెల్ ఆ బాలుగా చెప్పాలనుకున్నావాడు

మనిషి చేసే పని కాదు కదా నీకు బాలుని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వెళ్ళ పొరపాటుగా మాట్లాడినందుకు సారీ వెరీ వెరీ సారీ ఇట్స్ ఓకే రాజ్ చూడండి తన కఠోరమైన ఫ్లాష్ బ్యాక్ ని మీ అందరి ముందు బట్ట చేసినందుకు బరువెక్కిన గుండెలతో మావాడు వాడు బజార్ లోకి వెళ్ళిపోతున్నాడు నన్ను కూడా డ్రాప్ చేయరా ఇప్పుడేమంట ఉషా ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లో ఉన్నట్టు లేవు ఓకే ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు టెన్ ఫార్టీ ఫైవ్ నవ్ టెల్ మీ నా వాచ్ ఏ కంపెనీది ఏ కంపెనీదా ఇంకోసారి చూపించో చెప్తా కరెక్ట్ ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు అలాగే

ఉండి లేకుంటే లేకున్నా ఉన్నట్టే కదా ఆడున్నాడు అనిపితే నువ్వు వచ్చిన లేడనిపిస్తే నువ్వు వచ్చిన కూడా తెలుసుకుంటా ఇంతకీ ఆడేం చెప్పాడు రా ఆడి తెలియదంట మనకి తెలిస్తే చెప్పమంటున్నాడు ఆడికే తెలియదు మనకేం తెలుస్తుంది నీకు తెలుసు ఒప్పుకుంటావా నాది బ్రెయిన్ ఆఫ్ ఆంధ్రా అని కరెక్ట్ లో నీ ఇలాంటోడు ఇంకోడున్నాడని చెప్పి నిన్ను బయట పడేసినందుకు పార్టీ కోలమ్మా అలాగేనమ్మా అక్కడ బాటిల్ కూడా రెడీగా ఉందమ్మా అదిగో ఎక్కడమ్మా ఎక్కడమ్మా అయ్ బాబోయ్ ఇదేం పార్టీరా నీ ఎబ్బా పార్టీ అంట లేని క్యారెక్ట్ అని సృష్టించావు రేపు ఎప్పుడన్నా సిస్టర్స్ ఆ రెండో వాడిని తీసుకురా అన్నారనుకో ఏం చేస్తారా చిత్ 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 ఛి చిత్ ఎంత మంచి డౌట్ నీకెలా వచ్చిందిరా ఎవరో ఒకడు తేనికెళ్ళంట ఇంకొకడు పెళ్ళికల్ అంట पबजी जी